అనగనగనగా ఒక రాజ్యం. ఆ రాజ్యానికి ఒక రాజు. ఆ రాజ్యం పేరు బాగ్దాదు నగరం. మరి ఇకపోతే ఆ రాజుగారికి వచ్చిన సమస్య, దాన్ని పరిష్కరించేటటువంటి ఒక పేదవాడు, ఆ పేదవాడిని 24 గంటలు పోరు పెట్టేటటువంటి ఒక భార్య కథ అన్నమాట ఇది. ఆ కథ పేరే గుడ్డి జోస్యం. ఒకసారి ఒక పేదవాడు వాడి భార్య పొట్ట చేతు పట్టుకుని బాగ్దాదు నగరానికి వచ్చారు. వాళ్ళు రోజూ పని కోసం వీధుల వెంట తిరుగుతూ ఉండటం చూసి ఒక పెద్ద మనిషి పేదవాడితో, ఎందుకు రోజూ మీరు వీధుల వెంబడి తిరుగుతున్నారు అన్నాడు. అయ్యా, కూలీ కోసం తిరుగుతున్నాను అన్నాడు పేదవాడు. ఏదైనా వృత్తి చేసుకోరాదా అన్నాడు పెద్ద మనిషి. ఏం చెయ్యను, నాకే వృత్తి రాదు అన్నాడు పేదవాడు. అలా అయితే ఒక గొడ్డలి తీసుకుని సుంకాల కచేరీ దగ్గరికి పోతే కట్టెలు పేళ్లు వేసుకుని 4 డబ్బులు సంపాదించుకోవచ్చునే అన్నాడు పెద్ద మనిషి. పేదవాడు మర్నాడు గొడ్డలి తీసుకుని సుంకాల కచేరీకి ఆ ప్రాంతాలకు వెళ్ళాడు. అక్కడ కట్టెలను పేళ్లుగా నరికి దానివల్ల వచ్చిన కొద్ది డబ్బులతో తన పొట్ట, తన భార్య పొట్ట పోషించుకుంటూ కాలం గడపసాగాడు. ఒకనాడు పేదవాడి భార్య, ఇదిగో నేను హమాంకు వెళ్ళి స్నానం చేసి రావాలి, డబ్బులుంటే ఇయ్యి అన్నది భర్తతో. పేదవాడు డబ్బులు తీసి ఇచ్చాడు. భార్య స్నానశాలకు వెళ్ళింది. అక్కడ గొప్ప గొప్ప వాళ్ళంతా వచ్చి స్నానాలు చేస్తున్నారు. తన పేదరికం తలుచుకుని ఆవిడకు చచ్చే సిగ్గయింది. ఇంతలో నలుగురు అక్కడ చేరి ఆస్థాన జ్యోతిష్కుడి భార్య అనుకోవటం విని పేదవాడి భార్య అందరిలాగే తల ఎత్తి మెడనెక్కించి చూసింది. ఆ సమయంలో స్నానశాలలోకి ఆస్థాన జ్యోతిష్కుడి భార్య ఠీవీగా ప్రవేశించింది. ఛీ, నా బతుకు ఏం బతుకు, పెళ్ళామైతే ఆస్థాన జ్యోతిష్కుడి పెళ్ళామే కావాలి అనుకుంటూ పేదవాడి భార్య స్నానం చేసి ఇంటికి పోయింది. తన భర్త ఇంటికి తిరిగి రాగానే ఆవిడ ఇలా అంది, ఇదిగో నువ్వు వెంటనే ఆస్థాన జ్యోతిష్కుడు అవుతావా లేక నన్ను వదిలేసి వెళ్ళిపోతావా, ఏదో ఒకటి తేల్చుకో అన్నది. పేదవాడు నిర్ఘాంతపోయి, నాకు చదువే రాదే, నేను ఆస్థాన జ్యోతిష్కుడు కావటమెలాగా అన్నాడు. అదంతా నాకు తెలీదు, ఆస్థాన జ్యోతిష్కుడివి అయ్యిగాని నీ మొహం నాకు చూపకు అన్నది భార్య.
చేసేది లేక పేదవాడు కాగితాలు, కలము, సిరాబుడ్డి పట్టుకుని స్నానశాల వద్దకు వెళ్లి ద్వారం వద్ద కూర్చుని నలుగురికి కనిపించేలాగా యంత్రాల బొమ్మలు గీయసాగాడు. కాసేపట్లో స్నానశాలకు ఖలీఫాయే స్వయంగా వచ్చాడు. అందరూ ఆయన చుట్టూ మూగి అవి ఇవి యాచిస్తూ ఉండటం చూసి పేదవాడు, ఏలినవారు ఒక్కసారి ఇలా దయచేస్తారా అని ద్వారం వద్ద నుంచి అడిగాడు. ఏ బుద్ధిన ఉన్నాడో ఖలీఫా స్నానశాలలో నుంచి ద్వారం వద్దకు వచ్చాడు. ఆ క్షణంలోనే స్నానశాల కప్పు కాస్త కూలిపడింది. కాస్త అయితే ఖలీఫా గారి ప్రాణం పోయి ఉండేది. ఆ జ్యోతిష్కుడెవడో చాలా గొప్పవాడై ఉండాలి, ఖలీఫా గారికి పెద్ద గండం తప్పించాడు అని అందరూ పేదవాణ్ణి మెచ్చుకున్నారు. అక్కడ చేరిన వారంతా తమ దగ్గర ఏది ఉంటే అదే పేదవాడికి బహుకరించారు. ఖలీఫా మాట వేరే చెప్పనక్కర్లేదు. ఈ బహుమానాలన్నిటినీ పట్టించుకుని పేదవాడు ఇంటికి వెళ్ళి, ఓయ్ చూశావా ఈ బహుమానాలన్నీ అన్నాడు ఎక్కడా లేని సంతోషంతో. ఎవరికి కావాలి బహుమానాలు? నువ్వు ఆస్థాన జ్యోతిష్కుడివి అయ్యావా లేదా? అది ముందు చెప్పు అన్నది భార్య. పేదవాడు బిక్కమొహం వేసి, ఇంకా లేదు అన్నాడు. అయితే నీ మొహం నాకు చూపించకు అన్నది భార్య. పేదవాడు వెళ్ళిపోయి స్నానశాల బయట మళ్లీ తిష్టవేశాడు. ఒకరోజు ఖలీఫా గారి వజ్రపుడుంగరం పోయింది. ఎంత వెతికినా కనిపించలేదు. చివరకు ఎవరో ఆ హమాం ద్వారం వద్ద కూర్చునే జ్యోతిష్కుడు చాలా గట్టివాడు, ఖలీఫా గారి ప్రాణాలు కాపాడాడు కూడాను, ఈ దొంగతనం అతని వల్లనే బయటపడాలి అన్నారు. ఇంకేముంది, ఖలీఫా పేదవాణ్ణి పిలిపించి తన వజ్రపుడుంగరం ఎక్కడ ఉన్నది కనిపెట్టమన్నాడు. ఏలినవారు, నాకు కొంచెం వ్యవధి ఇవ్వాలి అన్నాడు పేదవాడు ఏమి చేయటానికి తోచక. 2 రోజులు తీసుకో కావలిస్తే అన్నాడు ఖలీఫా. ఈ లోపల బాగ్దాదు వదిలి పారిపోదామనుకున్నాడు పేదవాడు. కాని ఖలీఫా మనుషులు అతణ్ణి రాజమందిరంలోనే ఒక పెద్ద గదిలో బంధించి అతనికి కావలసిన ఆహారం వగైరాలన్నీ అక్కడికే తెచ్చిపెట్టేవారు. పేదవాడికి మతిపోయినట్టయింది. అతను రోజల్లా కిటికీ దగ్గర నిలబడి బయట ఉన్న మైదానం కేసి చూస్తూ ఉండిపోయాడు. ఆ మైదానం మీద కొన్ని పెద్ద బాతులు కనిపించాయి. వాటిలో ఒక బాతు కుంటిది. అది జబ్బుగా కూడా ఉన్నట్టు పేదవాడి కళ్లకు కనిపించింది. పేదవాడు దాన్ని చూసి, ఇది పాపం నాలాగే ఉంది అనుకున్నాడు.
అతను 2 రోజులు దాన్నే చూస్తూ ఉండిపోయాడు. మూడో రోజున ఖలీఫా మనుషులు నలుగురు వచ్చి గది తలుపులు తెరిచి పేదవాణ్ణి ఖలీఫా వద్దకు తీసుకుపోయారు. నా ఉంగరం ఏమైంది? దాని ఆచూకీ నీకేమైనా అంతు చిక్కిందా అని ఖలీఫా అడిగాడు. ఏలినవారు కరుణించాలి, నేను ఈ 2 రోజులు ఒక కుంటిబాతును తప్ప ఇంకేమీ చూడలేదు అన్నాడు పేదవాడు. కుంటిబాతు అని అతను అంటుండగానే ఖలీఫా మనుషులు పరిగెత్తుకుంటూ పోయి కుంటిబాతును పట్టుకుని దాని పొట్ట కొయ్యగా అందులో ఖలీఫా పోగొట్టుకున్న వజ్రపు ఉంగరం దొరికింది. ఆ ఉంగరాన్ని ఒక దాసీది దొంగిలించి ఎక్కడా దాచడానికి లేక ఒక బాతు చేత మింగించి గుర్తుగా ఉండగలందులకు దాని కాలొకటి విరిచింది. పేదవాడి జ్యోతిష ప్రజ్ఞకు ఖలీఫా మెచ్చుకుని అంతులేని బహుమతులు ఇచ్చాడు. పేదవాడు ఇంటికి పోయి ఎలాంటి బహుమతులు తెచ్చానో చూడు అన్నాడు భార్యతో. నాకు బహుమతుల మాట చెప్పకు, ఆస్థాన జ్యోతిష్కుడు అయ్యావా లేదా అన్నది భార్య. ఇంకా లేదు అన్నాడు భర్త విచారంగా మొహం పెట్టి. అయితే నాకు నీ మొహం చూపించకు అన్నది భార్య. పేదవాడికి ప్రాణం విసిగిపోయింది. నేరుగా ఖలీఫాను అడిగేసి లేదనిపించుకుందామనుకుని బయలుదేరి వెళ్ళాడు. ఖలీఫా గారు మిద్దె మీద కూర్చుని ఉన్నారు. ద్వారపాలకులు పేదవాడిని అక్కడికి తీసుకుపోయారు. ఏలిన వారిని ఒక్కటి కోరదామని వచ్చాను. తమరు కరుణించినట్టయితే నాకు తమ ఆస్థాన జ్యోతిషుడిగా ఉండాలని అనిపిస్తోంది అన్నాడు పేదవాడు. ఆ సమయానికే ఒక నౌకరు ఒక సంచిలో ఏదో పెట్టుకుని ఖలీఫా వద్దకు వస్తూ దూరాన కనిపించాడు. ఆ వచ్చేవాడు ఏం తెస్తున్నాడో చెబితే నిన్ను అలాగే ఆస్థాన జ్యోతిషుడిగా పెట్టుకుంటాను అన్నాడు ఖలీఫా చిన్నగా నవ్వుతూ. పేదవాడి గుండె జారిపోయింది. ఏలినవారు మన్నించాలి, తమర్ని హమాము నుంచి బయటికి రమ్మన్నాను. ఆ సమయానికే కప్పు కూలింది. కుంటిబాతు కనబడిందన్నాను. దాని పొట్టలో వజ్రపుటుంగరం దొరికింది. కుందేలు ఎంత యుక్తి గలదైతే ఏం లాభం, వేటగాడి ఉచ్చులో పడక తప్పదు అన్నాడు పేదవాడు. ఇంతలో నౌకరు దగ్గరికి వచ్చి మూటలో ఉన్న కుందేళ్లు బయటకు తీసి ఖలీఫాకు చూపించాడు. శభాష్ శభాష్, నీకంటే గొప్ప జ్యోతిష్కుడు ప్రపంచంలో ఉంటాడనుకోను. నీ కోరిక ప్రకారం నిన్ను ఈ క్షణం నుంచే మా ఆస్థాన జ్యోతిషుడిగా నియమిస్తున్నాను అన్నాడు ఖలీఫా సంతోషంగా. పేదవాడి రొట్టె విరిగి నేతిలో పడింది. అతడు ఇంటికి వచ్చి సంగతి చెప్పగానే భార్య పొందిన ఆనందానికి అంతే లేదు.